క్రీస్తునందు మీకు శుభములు. బలాఢ్యుడు అంటే ఎవరో మీకు తెలుసా? బహుశా తెలిసే ఉంటుంది. బలాఢ్యుడు అంటే బహుధైర్యశాలి అని అర్థము. బలాఢ్యుడు అనేవాడు సాధారణముగా యుద్ధముల గురించి ప్రస్తావిస్తున్నప్పుడు ప్రస్తావింపబడే వ్యక్తి. వాడు అందరికన్నా ముందుంటాడు, అందరికన్నా బలముగా, తెలివిగా, దూకుడుగా ఉంటాడు. తన ప్రాణమును అందరికన్నా ముందు విడిచిపెట్టడానికి సిద్ధమైన వాడు. అంటే ఎంతో ధైర్యవంతుడు. అంతటి ధైర్యవంతుడిని బలాఢ్యుడు అంటారు. అటువంటి వాడిని బట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా ధైర్యము తెచ్చుకుంటారు. మిగిలిన వాళ్ళందరూ యుద్ధము చేయుటకు వాళ్ళు శక్తిని పోగు చేసుకుంటారు. ఇలాంటి ఒక వ్యక్తి ఉంటే ఎంతోమంది అతని స్ఫూర్తితో దేశము కొరకు, రాజ్యము కొరకు పోరాడడానికి శక్తిని, సామర్థ్యతను సంపాదించుకోగలుగుతారు. అయితే బలాఢ్యులలో బహుధైర్యము గలవాడైతే, బలాఢ్యుడు అంటే చూసాం, కానీ బలాఢ్యులలో బహుధైర్యము గలవాడు అంటే 10 మంది బలాఢ్యులుంటే అందులో బహుధైర్యము కలిగిన వాడు ఇంకెంత గొప్ప వాడు, ఇంకెంత గొప్ప యోధుడు, ఇంకెంత గొప్ప ధైర్యశాలి. అటువంటి వాడు యుద్ధభూమిలోకి వచ్చినప్పుడు శత్రు సైన్యము వాణ్ణి చూచినప్పుడు ఏమనుకుంటుంది? వాణ్ణి చూడగానే వాళ్ళు ఎటువంటి భావోద్వేగాలకు గురవుతారు? ఇలాంటి బలాఢ్యులలో ధైర్యము గలవాడు ఒకరిని చూసినప్పుడు శత్రు సైన్యంలో శక్తి సగం పోతుంది. వాళ్ళు ఓటమిని ఆలోచన చేయడం ప్రారంభిస్తారు. బలాఢ్యుల్లో బహుధైర్యము గలవాడు అసమానుడు అంటే అటువంటి వాడు ఇంకెవడూ లేడని అర్థము. అంతటి వాడు ఎప్పుడైనా వెనుదిరుగుతాడా? అటువంటి వాడు ఎప్పుడైనా పారిపోతాడా? అటువంటి వాడు భయముతో వణుకుతో ఒక మూల కూర్చుంటాడా? లేకపోతే దాక్కునుటకు ఒక ప్రదేశాన్ని వెతుక్కుంటాడా? బలాఢ్యుల్లో ధైర్యము గలవాడు అని ఎవరి గురించైనా విన్నప్పుడు వాడు వెనుదిరుగువాడు కాడు అని ఏ సామాన్యుడైనా కూడా చెప్పగలడు. అందుకే యుద్ధములు చేసినప్పుడు రాజులు అటువంటి వాళ్ళ మీద నమ్మకాన్ని ఉంచుకునేవాళ్ళు. అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు యుద్ధము ఓడిపోరని, వారి రాజ్యము క్షేమంగా ఉంటుందని వాళ్ళని పెంచి పోషించి వాళ్ళకి అన్ని వసతులు కల్పించేవాళ్ళు. ఇలాంటి బలాఢ్యులలో బహుధైర్యము గలవాడు పారిపోడు అనే సంగతి మాత్రమే మనకు తెలుసు. అయితే ఆమోసు గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనంలో మనం చూసినప్పుడు, మరియు ఆ దినమందు బలాఢ్యులలో బహుధైర్యము గలవాడు దిగంబరి అయి పారిపోవును, ఇదే యెహోవా వాక్కు. దేవుడు ఎంత బలాఢ్యుడు! ఆయన తీర్పు తీర్చినప్పుడు బలాఢ్యులలో బహుధైర్యము గలవాడు సైతము దిగంబరి అయి పారిపోవునట్టున్నాడు. మానవుడు దేవుడి ఎదుట ఏ పాటి? మానవ జ్ఞానము, మానవ శక్తి సామర్థ్యతలు, మానవుని యొక్క విద్య లేక విజ్ఞత, మానవుని యొక్క ఐశ్వర్యము, మానవుని యొక్క కీర్తి ప్రతిష్టలు, ఇవన్నీ దేవుని ముందు ఏమాత్రం. దేవుడు నీతిమంతుడు, పేదవాడైనప్పటికీ కూడా అటువంటి వాడిని రాజుగా చేయటానికి ఇష్టపడతాడు, చేయగలిగిన బలాఢ్యుడు కూడా. కానీ దుష్టులైన వారు ఎంత గొప్పవారైనా, వాళ్ళకి ఎంత విద్య ఉన్నా, వాళ్ళకి ఎంత శక్తి సామర్థ్యములు, జనబలము, ధనబలము ఉన్నప్పటికీ కూడా, లేక వాక్కు బలం ఉన్నప్పటికీ కూడా వాళ్ళని చీల్చి చెండాడతాడు. దేవుడు పాపమును అసహ్యించుకునే దేవుడు. ఆయన ఎందుకు పరిశుద్ధుడంటే పాపము లేనివాడు మాత్రమనే కాదు, అసలు పాపం అంటే ఏంటో తెలియనివాడు. పాపమును గూర్చిన ఆలోచన ఆయనకి అసలు రానే రాదు. అలాంటిది ఆయనకు విరోధముగా ఎవరైతే ఉన్నారో, ఆయనకు విరోధముగా ఎవరైతే మాట్లాడుచున్నారో, ప్రవర్తించుచున్నారో, ఎంత సహించినప్పటికీ కూడా ఆయనకు విరోధముగా పరిగెత్తుచున్నారో, అటువంటి వాడు ఒకవేళ బలాఢ్యులలో బహుధైర్యము గలవాడైనప్పటికీ కూడా దిగంబరి అయి పారిపోనట్లు దేవుడు చేస్తున్నాడు. అంటే ఇక్కడ అంతిమ తీర్పు గురించి మాట్లాడట్లేదు. భూమి మీద మనుషులంగా జీవిస్తున్న వారు ఎవరైతే ఆయన నామమునకు వ్యతిరేకముగా జీవిస్తున్నారో, ఎవరైతే ఆయన ఆజ్ఞలకు విరుద్ధంగా నడుచుకొనుచున్నారో, ఎవరైతే ఆయన చిత్తమును తృణీకరించి వారి ఉద్దేశములను ఆచరణలో పెట్టుచున్నారో, ఎవరైతే తన ప్రజలను తప్పుదారిలో నడిపించుచున్నారో, ఎవరైతే తన ప్రజలకు హాని చేయుచున్నారో, అటువంటి వారందరి విషయంలోనూ కూడా దేవుడు బహు కఠినముగా వ్యవహరించబోచున్నాడు. అలా ఇదివరకు చేశాడు, ఇక మీదట కూడా చేస్తూనే ఉంటాడు. ఆయన మాకేమీ కాదు, మేమేమైనా చేయగలము, ఏమైనా చెప్పగలము, మేము చెప్పిందే వేదము సత్యము అని అహంకారముతో నడుచుకుంటున్న వారందరి విషయంలో కూడా దిగంబరుల వలె పారిపోవునట్లు చేయగలిగిన వాడు. ఎవడు దిగంబరిగా పారిపోతాడు?
భయపడి వణుకుచు ప్రాణముపై మక్కువ కలిగిన వాడు, ప్రాణాన్ని కాపాడుకోవాలని అనుకున్నవాడు దిగంబరి అయి పారిపోతాడు. అటువంటి పరిస్థితులు దేవునికి, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుకి విరోధముగా ప్రవర్తించే వారికి భూమి మీద కలగక తప్పదు. దేవుడు ఈ విషయాన్ని స్పష్టంగానే చెప్తున్నాడు. ఆమోసు గ్రంథంలో ఈ మాట చెప్తున్నప్పుడు అంతిమ తీర్పు గురించి మాట్లాడట్లేదు, కానీ భూమి మీద దేవుడు తనకు విరోధముగా నడుచుకొనుచున్న వారికి ఎటువంటి పరిస్థితులు కలుగు చేయబోతున్నాడో చెప్తున్నాడు. వాళ్ళు ఈ భూమి మీద జీవించుచుండగానే వాళ్ళకి భయము, వణుకు అనేవి కలగక తప్పవు. వాళ్ళు దేవుని యొక్క శక్తి సామర్థ్యములను ఈ భూమి విడిచే లోపల ఎదుర్కోక తప్పదు. ఆయన నిర్ణయములను, ఆయన తీర్పులను వాళ్ళు చూడక తప్పదు. ఇటువంటి పరిస్థితుల్లో ఏ క్రైస్తవుడు, సేవకుడు, నాయకుడు ఉండాలని ఆశించడు. కానీ ఎవరైతే వీళ్ళల్లో పాపము చేస్తూ దేవునికి అన్యాయము చేయుచున్నారో, దేవుడి వాక్యమును వక్రీకరించుచున్నారో, దేవుడి ఆలోచనలు తృణీకరించుచున్నారో, దేవుని యొక్క చిత్తములను కాదని వాళ్ళ యొక్క ఉద్దేశములను ఏర్పరచుకొనుచున్నారో, ఎవరైతే వాళ్ళ కొరకు అన్యాయముగా సమకూర్చుకొనుచున్నారో, దేవుని యొక్క ఇల్లు కట్టుట విషయమై బహుధ్యాస లేని వారిగా జీవించుచు వాళ్లకు వాళ్ళు కట్టుకొనుటకు, వాళ్ళ కుటుంబాలకు కట్టుకొనుటకు మితిమీరి ప్రయాసపడుచున్నారో, వీళ్ళందరి విషయంలోనూ కూడా దేవుడు కఠినమైన తీర్పును తీర్చక మానడు. అటువంటి వారిని వెంబడించుచున్న వారిని కూడా దేవుడు వాళ్ళ మనస్సాక్షిని బట్టి తీర్పు తీర్చక మానడు. యేసుక్రీస్తును వెంబడించుట మాని, యేసుక్రీస్తును ప్రకటించుట మాని, యేసుక్రీస్తు కొరకు జీవించుట మాని, ఈ లోకమందున్న వాటి కొరకు క్రీస్తును ధరించుకున్న వారిగా కేవలము బాహ్యంగా మాత్రమే వాళ్ళు కనబడుచు జీవించుచున్నప్పుడు దేవునికి వాళ్ళ విషయంలో ఉగ్రత పుట్టక మానదు. కాబట్టి మనము బలాఢ్యులమైతే రక్షింపబడము. మనం బలాఢ్యులలో బహుధైర్యవంతులమైనను మనము రక్షింపబడము. కానీ దేవుడు మనకు బలాఢ్యుడిగా ఉంటే, దేవుడు మన పక్షముగా ఉండి పోరాడుతుంటేనే మనం రక్షింపబడతాం. అది దేవుని కొరకు మనం జీవించినప్పుడు, ఆయనను అనుసరించినప్పుడు, ఆయన కుమారుణ్ణి మనము చేర్చుకున్నప్పుడు, ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం జీవించినప్పుడు మాత్రమే సాధ్యపడుతుంది. పరిశుద్ధుడగు తండ్రి, కృపగల దేవ, నువ్వు గొప్ప దేవుడివి, బహుబలాఢ్యుడివి. భూమి మీద నీ అంతటి వాడు ఎవడనూ లేడు. ఆ సంగతిని గ్రహించిన ప్రతివాడు కూడా నిత్యము నీ ఎదుట మోకాలు అనవలసిందే. అలా మోకాలు ఉన్నవాడు నీకు భయభక్తులు కలిగి నీ ఎదుట విశ్వాసముతో విధేయతతో జీవించడానికి బహు ఆసక్తితో ఉంటాడు. కాబట్టి అటువంటి వాడిని నువ్వు చేర్చుకుంటావని మాకు అర్థమవుతుంది. అటువంటి మనస్సును మా అందరికీ దయచేయండి. ప్రతి వారము కూడా నాయన నీకు దాసులుగా ఉండుటకు నిన్ను ప్రేమించి, నీ కుమారుని ప్రేమించి మీ చిత్తములో మేము నడుచుకుంటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.